Praise Lord, good morning. యేసు స్వరం కార్యక్రమానికి ప్రేమతో స్వాగతం. ప్రియులారా, దేవుడు దయచేసిన మరొక రోజును బట్టి ఆయన స్తుతిస్తూ ఆయన నామాన్ని హెచ్చిస్తూ ఉన్నా. చాలాసార్లు మన జీవితంలో ఏదైనా సాధించాలనుకున్నప్పుడు, ఒక గోలు, ఒక టార్గెట్ పెట్టుకున్నప్పుడు కొన్నిసార్లు మనకు భయం వేస్తుంది. ఇది మేము సాధించగలమా, ఇది మా వల్ల అవుతుందా, మేము చేయలేమేమో అనే ఆలోచన కొన్నిసార్లు మనకి హృదయాల్లో కొంతమంది కలుగుతుంటుంది. నువ్వేదైనా అనుకున్నప్పుడు, సాధించాలనుకున్నప్పుడు నేను చేయలేను, నా వల్ల కాదు అనే మాట నీ హృదయంలోకి ఎప్పుడైతే వచ్చిందో అప్పుడు నువ్వు ఓడిపోతావు. ప్రియులు గమనించాలి, ఉదయకాలం నేను చేయగలను, I can do అని ఎప్పుడైతే నువ్వు అనుకున్నావు మనసులో, అప్పుడు నువ్వు ఏదైనా చేయగలవు. నేను చేయలేను అని అనుకుంటే నువ్వు చేయలేవు. ఏదైనా నీలోనే ఉందంతా. ప్రభు కూడా అదే అంటే నువ్వు కోరినట్టు నీకు జరుగును కాక అని. కాబట్టి మన జీవితాల్లో ఈ ఉదయకాలం ప్రియులారా, నేను చేయలేను, నా వల్ల కాదు అని అనుకో. నీతో దేవుడు ఉన్నాడు, చేయిస్తాడు. నువ్వు చేయలేవు కానీ ఆయన చేయిస్తాడు. మానవ జీవితంలో చాలామంది చాలాసార్లు చేసే పొరపాట్లు ఏంటంటే, నేనేం చేయగలను, నా వల్ల ఏమవుతుంది, నేను వాళ్ళలాగా పాడగలనా, నేను వాళ్ళలాగా వాక్యం చెప్పగలనా, వాళ్ళలాగా ఆరాధన చేయగలనా, వాళ్ళలాగా వాయించగలనా, వాళ్ళలాగా నాకు అవ్వదు కదా, నేనేం చేయగలను, నా వల్ల కాదు అని ఒకవేళ నువ్వు అనుకుంటే ఉదయకాలం దేవుని వాక్యం సెలవిస్తుంది, నీ వల్ల ఏం జరగదు, నీ ద్వారా నేను చేస్తాను. నిర్గమకాండం నాలుగో అధ్యాయం పదో వచనం చూస్తే, మోషేని దేవుడు పిలిచాడు. ఐగుప్తు నుంచి, ఐగుప్తు దేశం నుంచి ఇశ్రాయేల్ని నడిపించడానికి ప్రత్యేకంగా మోషేని దేవుడు కోరుకున్నాడు. నిర్గమకాండం మూడో అధ్యాయం ఉంటుంది. కోరుకున్నప్పుడు నీకు అనేక అద్భుతాలు చేస్తానయ్యా, నీకు అనేక గొప్ప కార్యాలు చేస్తాను, నీ నీ ఎదుట నీకు సూచక్రియలు చేస్తాను, ఐగుప్తు జడిసిపోతారు, భయపడిపోతారు. నువ్వెందుకంటే మోషే అన్న మాట మనం చూస్తే నిర్గమ నాలుగు పదిలో, నేను నోటి మాట నేర్పరిని కాను, రెండోదిగా నోటి మాంద్యం కలిగిన వాడిని, నోటి మాంద్యం కలిగిన వాడిని, సరిగ్గా మాట్లాడలేను. ఒక మాట చెప్పాలంటే నేర్పరిని కాదు, నాకు తెలివితేటలు లేవు, జ్ఞానం లేదు. రెండోది నోటి మాంద్యం కలిగిన వాడిని, చేతకాని ఉన్నాయి, సరిగ్గా మాట్లాడడం నాకు రాదు. పిల్లరా, ఈ ఉదయకాలం జ్ఞాపకం చేసుకో. నువ్వెప్పుడైతే నేను చేతకాని వాడిని అని నువ్వు అనుకున్నావో అప్పుడే ఆటోమేటిక్గా నువ్వు చేతకాని వాడివి, చేతకాని దానివి అయిపోతావు. గమనించాలి. మోషే అంటున్నాడు, నా వల్ల కాదయ్యా, నేను నేర్పరిని కాదు, మాట్లాడడం నాకు చేత కాదు, నోటి మాంద్యం కలిగిన వాడిని. ప్రియులరా, ఈ ఉదయకాలం యేసు స్వరం ద్వారా నీవు నేర్పరివి కాదు, పర్వాలేదు, నీకు జ్ఞానం లేదు, పర్వాలేదు, నువ్వు చదువుకోలేదు, పర్వాలేదు, అయినప్పటికీ నిన్ను వాడుకునేవాడు ఒక ఆయన ఉన్నాడు, ప్రభువైన యేసుక్రీస్తు.
గమనించాలి. మోషే చెప్తున్నాడు, నేర్పరిని కాదయ్యా, నేను నోటి మాట నేర్పరిని కాను. పిల్లరా, దేవుడు తలుచుకుంటే ఎవరి ద్వారైనా ఎవరి చేతైనా మాట్లాడించగలడు, ఏదైనా చేయగలడు. ఆయనకి సమస్తము సాధ్యమే. మోషేని ప్రత్యేకంగా దేవుడు ఎన్నుకున్నాడు, కోరుకున్నాడు. ఉదయకాలం ప్రియులారా, దేవుడు నిన్ను కోరుకొని నీ పక్షంగా ఉన్నప్పుడు నువ్వు ఎందుకు వంకలు పెట్టి నా వల్ల కాదు, నేను చేయలేను వెనక్కి వెళ్ళిపోతున్నావు? చాలామంది వారి జీవితాలు వెనక్కి వెళ్ళిపోతున్నారు. మా వల్ల కాదు, ఇది ఇది వల్ల అనుకున్నాం కానీ జరగలేదు, ఇలా అనుకున్నాం కానీ ఇది జరగట్లేదు అని ఒకవేళ నిరాశపడుతున్నావా? జరుగుతుంది. నీతో జరిగించేవాడు ఆయన. మోషే అంటున్నాడు, నా వల్ల కాదయ్యా, నో నేర్పని కానీ మాట్లాడినా చేత కాదు, అందరిలాగా చాకచక్యంగా మాట్లాడలేను, అందరిలాగా తెలివిగా మాట్లాడలేను, నాకు అసలు ఏం చేత కాదు. రెండోది ఏంటంటే నోటి మాంద్యం కలిగిన వాడిని. ఒకవేళ మాట్లాడినా నా మాట సరిగ్గా రాదు ఇతరులకి. ప్రభు అన్నాడు, ఎవరయ్యా మానవుడికి నోటి నోరిచ్చినోడు ఎవడు? మానవుడికి ఇదంతా తయారు చేసినోడు నేను కదా సృష్టికర్తనే. పిల్లరా, ఈ ఉదయకాలం భయపడొద్దు, మళ్ళీ చెప్తున్నాను, ధైర్యంగా ఉండు, నిరాశపడొద్దు, కృంగిపోవద్దు. నీ ద్వారా దేవుడు కార్యం చేస్తాడు కదా. నా వల్ల కాదనే మాటను వాడొద్దు. నిన్ను పిలిచిన వాడు దేవుడు, నిన్ను ఏర్పాటు చేసుకున్నవాడు దేవుడు, నీతో మాట్లాడుతున్నవాడు దేవుడు, నిన్ను నడిపించేవాడు దేవుడు. నువ్వేం చేస్తావు? నువ్వు అలా నిలబడ్డమే. నువ్వు నిలబడితే ఆయన కార్యం చేసుకుపోతాడు. ఆయనకు ఒక సాధనం కావాలి, అందుకే నిన్ను తీసుకున్నాడు చేతికి. నేను చేతిలో ఎందుకు తీసుకున్నాడంటే ఆయనకు ఒక వస్తువు కావాలి, లేదా ఒక సాధనం కావాలి, దాని ద్వారా అద్భుతాలు జరగాలని ఆయన ఉద్దేశం. అలాగే నిన్ను కోరుకున్నాడు, నన్ను కోరుకున్నాడు. కాబట్టి నా వల్ల కాదులే, నేనేం చేస్తానులే, నేను సాధించలేనులే, నాకెక్కడ తెలివితేటలు ఉన్నాయి, నాకెక్కడ జ్ఞానం ఉంది, అందరిలాగా నేను మాట్లాడగలనా, అందరిలా నా తెలివితేటలు ఉన్నాయా, అందరిలా నా జ్ఞానం ఉందని తప్పించుకునే ప్రయత్నాలు మనం చేయకూడదు. మళ్ళీ చెప్తున్నా, తప్పించుకోవద్దు. ఎందుకంటే నువ్వు చేసేది ఏమీ లేదు, నువ్వు నిలబడితే ఆయన చేసుకుపోతాడు. మోషేని దేవుడు పిలిచాడు, ప్రత్యేకంగా ఎన్నుకున్నాడు. అంతమంది ఇశ్రాయేల్లో మోషేని ప్రత్యేకంగా ఎన్నుకున్నాడు. He chosen him. అతను ప్రత్యేకంగా ఎన్నుకున్నాడు. ఎన్నుకున్నప్పుడు వాడుకుంటాడు. నా వల్ల కాదులే, నేనేం చేయగలను, నే నేను చేయలేను, ఈ పూట వెళ్ళలేను, ఈ పూట చేయలేను, ఈ వాళ్ళ కాదు, నేనేం చేయలేకపోతున్నాను అనే మాట నీ నోటి అమ్మట రాకూడదు. ఎందుకంటే నిన్ను పిలిచిన వాడు దేవుడు, నీకు బలం ఇచ్చేవాడు దేవుడు, నిన్ను ఆదరించేవాడు దేవుడు, నిన్ను వాడుకునేవాడు కూడా దేవుడే. మరి అటువంటిప్పుడు నువ్వు చేసేదేముంది? ప్రియులారా, ఈ ఉదయకాలం మరొకసారి జ్ఞాపకం చేసుకో, నిన్ను వాడుకునే ప్రభుతో నువ్వు సాగిపో. అంతేగాని నిరాశపడిపోయి కృంగిపోయి దిగులుతో ఉండి నా వల్ల కాదులే, నేనేం చేయగలనులే, నేనేం చేయగలను, నా వల్ల ఏమవుతుంది అనే మాట నీ నోటం రానివద్దు. ఏమండి, ఆయన దేవుడు, సృష్టికర్త, is a great creator. ఆయనకి అన్నీ తెలుసు. ఎవరిని ఎప్పుడు ఎలాగ వాడుకోవాలో, ఎవరి ద్వారా కార్యం జరిగించుకోవాలో, ఎవరిని ఎక్కడ పెట్టాలనేది సర్వాంతర జ్ఞాని ఆయన. ఆయనకి అన్నీ తెలుసు. నువ్వు చేసేదేముంది? నువ్వేం చేస్తావా? నువ్వు నేనేం చేయలేం.
మనం ఏదో అనుకుంటాం కానీ మన వల్ల కాదు, we are nothing. మరి ఎవరు చేస్తారు? దేవుడు చేస్తాడు. మోషే అంటాడు, అయ్యా నేర్పని కాదయ్యా, నాకు మాట్లాడడం రాదు. పిల్లలు, సేవకు వచ్చిన కొత్తలో నేను భయపడిపోయాడు స్టేజ్ ఎక్కి మాట్లాడాలంటే. ఒకసారి సడన్గా మూడు వేల మందిలో బొమ్మూరులో పెద్ద మీటింగ్ జరిగితే అప్పటికప్పుడు నన్ను స్టేజీ మీద పిలిచారు. సేవకు వచ్చిన కొత్త నాకు అది మాట్లాడడమే రాదు. మూడు వేల మంది స్టేజ్ మీద ఉండగా రమేష్ గారు వచ్చి ఇప్పుడు వాక్యం చెప్తాను కానీ నాకు కంగారు వచ్చింది. అప్పుడు దాకా నాకు ఎవరు చెప్పలేదు. ఇంచుమించు పదిహేను సంవత్సరాలు, ఇరవై సంవత్సరాల కిందట, ఇరవై పాతిక సంవత్సరాల కిందట అప్పుడే సేవకు వచ్చిన కొత్తలో నాకు అనుభవం లేదు. ఓ పది మందిలో నలుగురిలో మాట్లాడగలను కానీ వేల మందిలో మాట్లాడడం అనేది నాకు అనుభవం లేదు. అంతమందిలో సడన్గా అనౌన్స్ చేసినప్పటికీ నాకు భయం వేసింది, భయపడిపోయాను. ఇదేంటిది, ఇంతమంది నేను ఎలా వాక్యం ఇంతమందిలో ఎలా చెప్పగలను అని చాలా భయం వేసేసింది. ఏమో అర్థం కాల. వాళ్ళు గవా రెండు మూడు సార్లు అనౌన్స్ చేసినప్పుడు వాళ్ళు వచ్చి మిమ్మల్ని పిలుస్తున్నారు అన్నప్పుడు నాకు అర్థం కానప్పుడు అప్పుడు ప్రార్థన చేసుకున్నాను. దేవుడు అన్న మాట ఏంటంటే అప్పుడు ఆ సమయంలో నాతో, నువ్వేం మాట్లాడతావా, నువ్వేం మాట్లాడతావు, ఎలా నిలబడా, నేను నీ ద్వారా మాట్లాడతానని ప్రభు నాతో మాట్లాడాడు. నువ్వు మాట్లాడేది ఏం లేదు, వెళ్ళు అలాగా, అవకాశం వచ్చింది వెళ్ళి నిలబడు అన్నాడు. అంతే. నిలబడినప్పుడు ఆయనే మాట్లాడాడు. మూడు వేల మంది. ప్రియులారా గమనించాలి ప్రియులు, కొన్నిసార్లు మనం అన్నిటికీ వెనకైపోతున్నాం, అన్నిటికీ దిగజారిపోతున్నాం, అన్నిటికీ తగ్గి తగ్గించుకుంటున్నాం, అన్నిటికీ మాకెందుకులే అనుకుంటున్నాం, అన్నిటికీ నాకెందుకులే అనుకుంటున్నాం, వెనక్కి అయిపోతున్నాం రోజు రోజుకి. భక్తిలో వెనక, ప్రార్థనలో వెనక, విశ్వాసంలో వెనక, దేవునికి దశంభాగాలు కానుకలు ఇవ్వడం వెనక, అన్నిటిగా నాకెందుకులే, నేనేం చేయగలను అనే తత్వంతో వెనక్కి వెళ్ళిపోతున్నాను, తగ్గిపోతున్నాను. పిల్లలు గమనించాలి, రోజు రోజుకి మన మన స్థితి దిగజారిపోతుంది, పెరగట్లేదు. ఉదయకాలం ఈ మాటలు వింటున్నా ప్రియ దేవుని బిడ్డ, నేనేం చేయగలను అని అనొద్దు, నీ ద్వారా దేవుడు చేయించుకోగలడు. నేనేం చేయగలను అనొద్దు, దేవుడు నీ ద్వారా చేయించుకోగలడు. ఏమంటే చేపలు పట్టే జాలతో జాలలను సేవకు పిలిచినప్పుడు ఒక్క ప్రసంగానికి మూడు వేల మంది మారిపోయారంట. పేతురు ప్రసంగం చేస్తే ఒక్క ప్రసంగానికి మూడు వేల మంది మారిపోయారు. పేతురికి ఏం జ్ఞానం ఉందండి? చేపలు పట్టడం తప్ప. పేతురికి ఏం జ్ఞానం ఉంది? చేపలు ఎక్కడ ఏ చేప దొరుకుద్దో అని చేపలు పట్టేవాడికి ప్రసంగం ఏం తెలుసు? కానీ దేవుడు ఆయనలో ఉండి వాడుకున్నాడు. దేవుడు ఆయనలో ఉండి వాడుకున్నాడు. ఈ ఉదయకాలం యేసు స్వరం ద్వారా దేవుని మాట వింటున్న ప్రియ దేవుని బిడ్డ, నాకేం చేత కాదు, నా వల్ల ఏది కాదనే మాట వాడొద్దు. ప్రభు నీ పక్షంగా ఉన్నాడు, నీ తోడుగా ఉన్నాడు, నీ ద్వారా అనేక అద్భుతాలు చేయటానికి ప్రభు సిద్ధంగా ఉన్నాడు. నువ్వు సిద్ధపడు, నిలబడు, ముందుకు సాగిపో. అటువంటి గొప్ప విశ్వాసం పరిశుద్ధాత్మ దేవుని దయచేయును గాక. ఆమేన్. God bless you. మీ సహోదరుడు pastor Ramesh Kumar, Rajahmundry. Nine eight four nine eight six four nine zero four. దేవుడు సమృద్ధిగా దీవించును గాక.